వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రని వర్షాలు ఊపేస్తున్నాయి, మధ్య ఆంధ్రని ముంచెత్తుతున్నాయి వర్షాలు. దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులతో కూడిన వర్షాలు, అలాగే ఉత్తర తెలంగాణను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి వర్షాలు. తూర్పు తెలంగాణలో తగ్గేదే లేదంటున్నాయి వర్షాలు. ఎక్కడ చూసినా కానీ చల్లటి వాతావరణమే, ఎక్కడ చూసినా కానీ తెలుగు రాష్ట్రాల్లో సూర్యుడు జాడలేదు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే ఏ ఏ ప్రాజెక్టులకి ఎక్కువగా వరద నీరు వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఈ రోజు కూడా ఎడతెరుపు లేని వర్షాలు తెలుగు రాష్ట్రాలను ముంచెత్తబోతున్నాయి. ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలతో పాటుగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మొన్న అర్ధరాత్రి నుంచి కూడా వర్షాల జోరుతో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా జనజీవనం అయితే స్తంభించడం జరిగింది. ఈ రోజు కూడా అలాంటి వర్షాలే ఉండే అవకాశం ఉంది. ఉదయం స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే సాయంత్రం స్కూళ్ళ నుండి కాలేజీలకు నుంచి తిరిగి వచ్చే విద్యార్థులు కానీ, అలాగే ఉదయం ఆఫీసులకు వెళ్ళి సాయంత్రం ఆఫీసుల నుండి తిరిగి వచ్చే ఉద్యోగులు కానీ అందరూ కూడా గొడుగులతో బయటకు వెళ్లాల్సిన అవసరం అయితే ఈ రోజు అయితే ఉంది. ఓవరాల్గా ఈ రోజు అయితే సూర్యుడు కనిపించే అవకాశం చాలా తక్కువగా ఉంది. పూర్తిగా కూడా వరుణుడు దండయాత్ర చేసే అవకాశం అయితే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఇక జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఈ కా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల వరకు కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, ఇంకొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎక్కువగా మాత్రం భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే ఈ రోజు కూడా నిన్న నమోదైన విధంగానే నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పూర్తిగా కూడా చల్లటి వాతావరణం అయితే ఈరోజు ఉండే అవకాశం అయితే ఉంది. చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే ఎక్కువ సమయం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువగా అయితే చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు ఉంటాయి. ఎప్పుడో ఒక అరగంట లేదా పావుగంట ఒక మంచి స్పెల్ ఆఫ్ రైన్ అంటే ఒక అరగంట వర్షం, భారీ వర్షం చూసే అవకాశం అయితే ఈ జిల్లాలో అరగంట లేదా గంట అయితే ఉందండి. ఇక రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో చల్లటి వాతావరణం ఉంటుంది. చిరుజల్లులు మాత్రమే చూడొచ్చు. అతి తీవ్రమైన వర్షాల్ని మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేము. రాయలసీమలో ఈ అల్పపీడనం ప్రభావంతో చిరుజల్లులతో కూడిన ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పడితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ భారీ వర్షం ఎక్కడైనా పడవచ్చు. కానీ అతి తీవ్రమైన వర్షాలు రెండు మూడు గంటలు బాగా పూర్తిగా కూడా చెరువులు ప్రాజెక్టులు నిండే అంత వర్షం రాయలసీమలో మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే తేలికపాటి నుంచి మోస్తరు చిరుజల్లులు, సూర్యుడు కనిపించకుండా ఉండే అవకాశం అయితే రాయలసీమలో కూడా ఈ రోజు అయితే ఉంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినా, తెలంగాణ రాష్ట్రంలో చూసినా, ఎక్కడ చూసినా ఈరోజు సూర్యుడు తక్-, తక్కువగా కనిపించే అవకాశం ఉంది. వరుణుడు సూర్యుడిపై దండయాత్ర చేసే అవకాశం అయితే ఈరోజు ఖచ్చితంగా ఉంది. ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాల్లో ఉన్న ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. కాకినాడ కానీ, యానం కానీ, అమలాపురం, భీమవరం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు పరిసర ప్రాంతాలు, ఏలూరు, దెందులూరు, చింతలపూడి, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే విజయనగరం సారీ సారీ విజయవాడ నగరంలో కూడా వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉన్నాయో ఆ ప్రాంతాలు ఎడతెరిపి లేని వర్షాలు ఉంటాయి. సత్తుపల్లి, ఖమ్మం, అసారావుపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కొత్తగూడెం, భద్రాచలం, మునుగు పరిసర ప్రాంతాలు, వరంగల్, అలాగే ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, రామగుండం పరిసర ప్రాంతాలు, భూపాలపల్లి ఏరియాల్లో ఎడతెరిపి లేని వర్షాలు, భారీ వర్షాలు రాత్రి నుంచి చూస్తున్నాము. ఈ రోజు రేపు కూడా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఈ రోజు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఒకసారి వరదలు ఎక్కడ పెరుగుతుంది అనే దాని గురించి అయితే చూద్దాం. ముఖ్యంగా గోదావరి దగ్గరికి అయితే మాత్రం భద్రాచలం దగ్గర ఇరవై ఒక్క అడుగులు చేరుకోవడం జరిగింది. గోదావరి ఈ ఇన్ఫ్లో అనేది పెరిగే అవకాశం అయితే ఉంది. దాదాపు ముప్పై నుండి యాభై అడుగుల వరకు కూడా చేరుకునే అవకాశం అయితే రానున్న రెండు రోజుల్లో అయితే భద్రాచలం దగ్గర గోదావరి అయితే ఉంది. అలాగే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ధవళేశ్వరం దగ్గర పది అడుగులు చేరుకోవడం జరిగింది. దీంతో సముద్రంలోకి నీళ్ళు అయితే అధికారులు విడుదల చేయడం జరిగింది. ధవళేశ్వరం దగ్గర కూడా గోదావరి ఉధృతి పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక శ్రీశైలం విషయానికి వస్తే ముఖ్యంగా ఆల్మట్టి నుండి నారాయణపూర్ వైపుగా అయితే కృష్ణమ్మ పరుగులు పెట్టింది నిన్న. నారాయణపూర్ నుంచి కూడా జూరాల వైపుగా అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి వచ్చే రెండు మూడు రోజుల్లోనే శ్రీశైలంలో కూడా ఇన్ఫ్లో అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈ వర్షాలతో చాలా ప్రాజెక్టులు, ముఖ్యంగా గోదావరి జిల్లాలు, ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లాలో ఉన్న అనేక ప్రాజెక్టులు, చెరువులు, గుంటలు అన్నీ దాదాపు నిండుకుండలా మారి వాగులు వంకలైతే మాత్రం పూర్తిగా నిండటంతో రోడ్ల పైన నీళ్ళైతే ఉండటంతో ప్రజలైతే అవస్థలు పడుతున్నారు. ఈ రోజు కూడా వర్షాలు జోరైతే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. అలర్ట్గా అయితే ఉండండి. ఈరోజు ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో అలాగే తెలంగాణ రాష్ట్రంలో అధికంగా వర్షాలు ఉంటాయండి. Thank you అండి. పూర్తిగా చల్లటి వాతావరణం ఉంటుంది. ఎక్కువగా చిరుజల్లులు ఉంటాయి. అలాగే సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. ప్రయాణాలు ఉంటే ఆపుకోండి. Thank you.